telugudesam party కేడర్కి మరియు కూటమి కార్యకర్తలకు గుడ్ న్యూస్. తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదులుతున్నాయి. liquor scam విషయంలో అందరి చేతులు జగన్మోహన్ రెడ్డి మరియు భారతీ వైపు చూపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్టుని ఎవరు ఆపలేరు అని చెప్పే విధంగా కామెంట్లు తయారవుతా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ విషయం మీద కూలంకషంగా చర్చించుకుందాం. గత కొంతకాలంగా మన ఆంధ్రప్రదేశ్లో liquor scam రోజుకు ఒక మలుపు తిరుగుతా ఉన్నది. 2019లో ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ వ్యాపారాన్ని మొత్తం చేపట్టాడు. మందు అమ్మకాలు చేపట్టే బాధ్యత జగన్మోహన్ రెడ్డి స్వయంగా దగ్గరుండి లిక్కర్ మినిస్టర్ కంటే ముఖ్యమంత్రి పదవి చిన్నదిగా చేసుకుని వ్యాపారాన్ని అయితే కొనసాగించడం జరిగింది. దానికి తోడు 8 మంది రెడ్లగారులని రంగంలోకి దించారు. ముఖ్యంగా raj kasireddy అనే వ్యక్తికి ఈ లిక్కర్ వ్యాపారాన్ని మొత్తం బాధ్యతలు అప్పగించి, నువ్వు ఏమైనా అమ్ముకో, లిక్కర్ అమ్ముకో, లేకపోతే గంజాయి అమ్ముకో, ఏమైనా అమ్ముకో, నువ్వు ఏమైనా చేసుకో, ఏ సరుకైనా అమ్ముకో, నెల తిరిగేటప్పటికి నాకు 250 కోట్ల రూపాయలు ఇవ్వాలి. నువ్వు తక్కువ లిక్కర్ అమ్ముకున్నా ఎక్కువ లిక్కర్ అమ్ముకున్నా నాకు మాత్రం టార్గెట్ తగ్గకూడదు, నాకైతే 250 కోట్లు ఖచ్చితంగా కావాల్సిందేనంటూ ఫిక్స్డ్ టార్గెట్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. సిట్టు విచారణలోనే 300 చిల్లర కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు తెలుస్తా ఉంది. సిట్టు డైరెక్ట్ గా సాక్ష్యాధారాల నిరూపణతో చెప్పినటువంటి అమౌంట్ అది. ఇక సాక్ష్యాధారాలు దొరకకుండా తరలించినట్టు ఎంత ఉందో తెలియదు. తాజాగా అయితే raj kasireddy వాంగ్మూలాన్ని సిట్ అధికారులు రికార్డు చేయడం అయితే జరిగింది. అప్పుడే ముఖ్యమంత్రి కార్యాలయంలోనే నెంబర్ 2గా ఉన్నటువంటి సీఎం అయిన ఐఏఎస్ అనబడే మాజీ అధికారి ధనుంజయ రెడ్డి, ఆయన కూడా రెడ్డి గారే, అప్పుడు మరో ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం అయితే జరిగింది. శ్రీధర్ రెడ్డి అనే ఇంకొక అతను కూడా జైల్లో ఉన్నాడు. రాబోయే కొద్ది రోజుల్లో కాదు, ఇప్పటి నుంచే midhun reddy వైపు కూడా ఈ కేసు ఎప్పుడెప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చూస్తా ఉంది. ఇదంతా విజయసాయి రెడ్డి ఇచ్చిన సమాచారం మేరకే అనేటువంటి అనుమానాలు కూడా వైసీపీ రాజకీయ నాయకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విషయం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బాగా స్పష్టమైపోయింది, విజయసాయి రెడ్డి మనల్ని ముంచుతున్నాడని. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నా చుట్టూ శత్రువులు ఎక్కువైపోయారని ఫిక్స్ అయిపోయారు. విజయసాయి రెడ్డి నివాసం అయినటువంటి జర్నలిస్ట్ కాలనీలో పక్కా సాయిరెడ్డి నివాసంలోనే ysrcp ప్రభుత్వం నిలబడినటువంటి నెల రోజులకే లిక్కర్ పాలసీ మీద 3 సమావేశాలు నిర్వహించడం జరిగిందట. ఈ సమావేశానికైతే raj kasireddy, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి మరియు శ్రీధర్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఎలాగో సొంతిల్లు కాబట్టి ఉండే ఉంటాడు. వీళ్ళతో పాటుగా బాలాజీ, గోవిందప్ప, ఈ ముండమోవి బ్యాచ్ అంతా తయారైంది. బ్రాండెడ్, ఇంటర్నేషనల్ బ్రాండెడ్ మరియు నేషనల్ బ్రాండ్ లెవెల్లో ఉన్నటువంటి అన్ని కంపెనీలని మీరు అర్జెంటుగా ఆంధ్రప్రదేశ్లో అమ్మకాలు ఆపేసి వెళ్ళిపోండి అని చెప్పేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరి చేతిలో ఈ డిస్టిలరీలు ఉన్నాయని లిస్టు తీశారు. వాళ్ళందరికీ ఫోన్లు చేసి బెదిరించి ఆ బిస్లరీలని అధికారికంగా స్వాధీనం చేసుకున్నారు. ప్రతి కేసు అంటే పోలీస్ కేసు కాదు, మందు కేసు. మందుల్ని మామూలుగా 45 సీసాలు 50 సీసాలు ఉంటే దాన్ని కేసుగా పరిగణిస్తారు. ప్రతి కేసుకి మాకింత ముట్ట చెబితేనే మీరు అమ్ముకోవడానికి వీలవుతుంది అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. పెద్దగా బెదిరించడం జరిగింది. అందరూ కూడా డిస్టిలరీస్ సరెండర్ అవ్వడం కూడా జరిగింది. 5 సంవత్సరాల పాటు డిజిటల్ పేమెంట్ అనేది లేకుండా మొత్తం సేల్స్ అంతా క్యాష్ రూపంలోనే తీసుకోవడం జరిగింది. లిక్కర్ షాపుల్లో డబ్బులు మూటలు కట్టిన రూపంలో తరలించడం అయితే జరిగింది. విచారణ జరిపిన విషయంలో తాజాగా ఒక భయంకరమైనటువంటి వాస్తవం తెలిసింది. ysrcp ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి అనే కానీ ఓఎస్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి 100 కోట్ల రూపాయలతో బంగారం కొనుగోలు చేసినట్టుగా కనుగొనింది. ఇక ధనంజయ రెడ్డి అనే వ్యక్తి పెద్ద రియల్ ఎస్టేట్ డాన్గా అవతారం ఎత్తడం జరిగింది. సొంత కంపెనీలు పెట్టడం, కొడుకులనే డైరెక్టర్గా పెట్టడం, కంపెనీలు కొనసాగించడం జరిగింది. ప్రతిరోజు వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్ కు తరలించడంతో పాటు నోట్లను ఎంచడానికైతే కొన్ని వందల మంది ఎంప్లాయ్మెంట్ కూడా జరిగిందట. సిట్టు విచారణలోనే 3,200 కోట్లు తెలియదంటే మద్యం కుంభకోణం కేవలం 30,000 కోట్ల రూపాయల పైనే ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఒక ప్రముఖ వ్యక్తి అప్రూవల్ గా మారబోతా ఉన్నాడు అనే విషయం అయితే ప్రత్యక్షంగా తెలుస్తానే ఉన్నది. ఇప్పటికే విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన సమాచారంతో అందరి కోసాలు కదులుతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఉన్న బలంగా హుటాహుటిన బెంగళూరు ప్యాలెస్ కు వెళ్ళిపోవడం కూడా జరిగింది రాత్రికి రాత్రే. దీని మీద కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ లో ఎప్పుడు కూడా 24 గంటలు కూడా ఉండకుండా డైరెక్ట్ గా బెంగళూరు ప్యాలెస్ కి ఎందుకు వెళ్ళిపోతా ఉన్నాడని. రాబోయే కొద్ది రోజుల్లో ఈ liquor scam లో ఈడీ ఇప్పటికే రంగంలోకి దిగి వేగవంతంగా పనిచేస్తా ఉంది. కీలకమైనటువంటి ఆధారాలు కూడా సేకరించి పెట్టుకుంది. విదేశాలకు నిధులు ఏ సెల్ కంపెనీల ద్వారా పంపించబడిందో అనే విషయాన్ని గుర్తించింది. సెల్ కంపెనీల ద్వారా వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలించడం, అక్కడ నుంచి మాల్దీవుల మీదుగా బెంగళూరు రియల్ ఎస్టేట్ లో పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలతో కొన్ని వేల ఎకరాలు కొనుగోలు చేసినట్టుగా కూడా సిట్ అధికారులు తెలిపారు. ఇవన్నీ ఈడీ దర్యాప్తులో కీలక ఆధారాలు అయితే లభించాయి. ఒక కీలక వ్యక్తి అరెస్ట్ అయితే తప్పేలా లేదు. ఆ వ్యక్తి ఎవరు ఏమిటి అనేది మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు గాన గ్రహించినట్టయితే ఆ వ్యక్తి పేరు కింద కామెంట్ రూపంలో పెట్టండి. నేను ఈసారి చేసే వీడియో మీకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.